KaalaYogam YouTube channel వీక్షకులకు సాదర స్వాగతం. కన్యారాశి మిత్రులారా, ఈ ఫిబ్రవరి నెల మీ జాతక చక్రంలో ఒక విలక్షణమైన శక్తిని కలిగి ఉంది. నిజానికిది ఒక జాక్పాట్ లాంటి సమయం. కాని 7వ ఇంట్లో ఉన్న శని మిమ్మల్ని కొన్ని పరీక్షలకు గురిచేస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఒక యుద్ధంలో గెలవబోతున్నారు. కాని ఆ గెలుపు మీ సహనంతోనే సాధ్యమవుతుంది. మరి 2026 ఫిబ్రవరి నెల మన కన్యారాశి మిత్రులకు ఎలాంటి అనుభవాలను మోసుకొస్తోంది? మీ జీవిత ప్రయాణంలో ఈ నెల ఎటువంటి మలుపులు తీసుకోబోతోంది? ఈరోజు మనం వేద జ్యోతిష్యశాస్త్ర ఆధారంగా సంపూర్ణంగా విశ్లేషించుకుందాం. ముందుగా మీ వీడియో చూస్తున్న మీరందరూ ఆ సృష్టికర్త ఆశీస్సులు మీకు కలగాలని కోరుకుంటూ కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. మీరిచ్చే ఆ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఇక వీడియో చివరిలో మీకోసం కొన్ని అత్యంత ముఖ్యమైన సూచనలు, పరిహారాలు ఇచ్చాను. వాటిని అస్సలు మిస్ అవ్వకండి. కన్యారాశి జాతకులకు ఫిబ్రవరి మాసంలో ఆర్థిక ముఖచిత్రం అత్యంత ఆసక్తికరంగా ఉంటుంది. 6వ ఇంట్లో రవి, బుధ, శుక్ర, రాహువుల కలయిక ఒకవైపు భారీ ఖర్చులను, మరోవైపు ఊహించని ఆదాయ మార్గాలను సృష్టిస్తుంది. ఈ నెల మీ ఆదాయ మార్గాలు అద్భుతంగా ఉన్నాయి. పాత అప్పులు వసూలు కావడం మీకు పెద్ద ఊరటనిస్తుంది. నిలిచిపోయిన సొమ్ము చేతికి అందుతుంది. భూసంబంధిత లావాదేవీల్లో లాభాలు చూస్తారు. 10వ ఇంట్లో గురువు ఉండడం వల్ల కెరీర్ పరమైన ఆదాయం స్థిరంగా ఉంటుంది. ప్రభుత్వ రంగం నుండి లేదా పెద్ద సంస్థల నుండి రావాల్సిన నిధులు సకాలంలో అందుతాయి. ఫిబ్రవరి 13 తర్వాత రవి 6వ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు కోర్టు కేసుల్లో విజయం సాధించడం ద్వారా ఆర్థిక ప్రయోజనం కలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అయితే విలాసాల కోసం మీరు చేసే ఖర్చు మీ బడ్జెట్ను దాటవచ్చు. అప్పు ఇచ్చే విషయంలో మాత్రం నో చెప్పడం నేర్చుకోండి.
వ్యాపార రంగంలో ఉన్న కన్యారాశివారికి ఫిబ్రవరి నెల ఒక వ్యూహాత్మకమైన కాలం. భాగస్వామ్య వ్యాపారాల కంటే సొంత నిర్ణయాలతో చేసే వ్యాపారాలు ఎక్కువ లాభాలనిస్తాయి. ముఖ్యంగా మెడికల్, ఫార్మా, చట్టపరమైన సేవలు మరియు IT రంగాలలో ఉన్న వ్యాపారస్తులకు ఈ నెల అత్యంత లాభదాయకంగా ఉంటుంది. కొత్త టెక్నాలజీని వ్యాపారంలో ప్రవేశపెట్టడం వల్ల పనితీరు మెరుగుపడుతుంది. 7వ ఇంట్లో శని ఉండటం వల్ల భాగస్వాములతో తీవ్రమైన విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఫిబ్రవరి 17 గ్రహణం సమయంలో ఎటువంటి కొత్త భారీ పెట్టుబడులు పెట్టవద్దు. సోషల్ మీడియా మార్కెటింగ్ ద్వారా మీ బ్రాండ్ విలువను పెంచుకునే అవకాశం ఉంది. సిబ్బంది సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి ఇన్వెంటరీ నిర్వహణలో జాగ్రత్తగా ఉండండి.
ఉద్యోగస్తులకు ఫిబ్రవరి మాసం ఒక అద్భుతమైన అభివృద్ధిని మరియు గుర్తింపును సూచిస్తోంది. రాశి ఫలితాల ప్రకారం ఇది జాక్‌పాట్ సమయం. ప్రమోషన్లు లేదా జీతాల పెంపు కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. మీరు చేసిన కష్టానికి పై అధికారుల నుండి ప్రశంసలు, అవార్డులు లభించే అవకాశం ఉంది. సివిల్ సర్వీసెస్, బ్యాంకింగ్ మరియు విద్యారంగంలో ఉన్నవారికి బదిలీలు లేదా మెరుగైన స్థానాలు లభిస్తాయి. ఆఫీసు రాజకీయాలకు దూరంగా ఉండటం ముఖ్యం. మీ సహజోగులు మీపై అసూయపడే అవకాశం ఉంది. పని ఒత్తిడి వల్ల వ్యక్తిగత జీవితాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఫిబ్రవరి 26 తర్వాత బుధుడు వక్రగతిలో ఉండటం వల్ల ఈమెయిల్స్ పంపేటప్పుడు లేదా ముఖ్యమైన రిపోర్టులు తయారు చేసేటప్పుడు రెండుసార్లు తనిఖీ చేసుకోవాలి. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునేవారికి ఈ నెలలో వీసా ప్రక్రియలు లేదా అపాయింట్మెంట్ లెటర్లు వచ్చే అవకాశముంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఈ కాలం ఎంతో ఉపయోగపడుతుంది. అదనపు బాధ్యతలు భుజాన వేసుకోవాల్సి వస్తోంది. ఇది శారీరక అలసటను కలిగిస్తుంది. కొంతమంది సహజోగుల ప్రవర్తన వల్ల చిరాకు కలగవచ్చు. మీ సహనానికి ఇది పరీక్షా సమయం.
విద్యార్థులకు ఫిబ్రవరి మాసం ఏకాగ్రత మరియు పట్టుదలను సూచిస్తోంది. టెక్నికల్ విద్య, ఇంజనీరింగ్ మరియు క్రీడారంగంలో ఉన్న విద్యార్థులు అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు కఠినమైన అంశాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్నవారికి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. అతి ఆత్మవిశ్వాసం వద్దు. నెలాఖరులో బుధుడు వక్రగతి చెందుతున్నాడు కాబట్టి సబ్జెక్టులను మళ్లీ మళ్లీ రివైజ్ చేయడం మంచిది. ఫిబ్రవరి 13 వరకు సూర్యుడు 5వ ఇంట్లో ఉండటం వల్ల టీచర్లతో లేదా గురువులతో వాదనలకు దిగే అవకాశం ఉంది. దీనిని నివారించాలి. ఫిబ్రవరి 17న గ్రహణం సమయంలో చదువుపై దృష్టి కేంద్రీకరించడం కష్టంగా ఉండవచ్చు. ఆ సమయంలో విశ్రాంతి తీసుకోవడం మంచిది. రీసెర్చ్ మరియు అనలిటిక్స్ రంగంలో ఉన్న విద్యార్థులకు కొత్త ఆవిష్కరణలు చేసే అవకాశం ఉంది. స్కాలర్షిప్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఇది అనుకూల సమయం. గ్రూప్ స్టడీస్ ద్వారా క్లిష్టమైన సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఆరోగ్య సమస్యల వల్ల చదువులో కొంత అంతరాయం కలగవచ్చు. సోషల్ మీడియా మరియు మొబైల్ ఫోన్ల వాడకం వల్ల సమయం వృధా అయ్యే ప్రమాదం ఉంది. జ్ఞాపకశక్తికి సంబంధించిన ఇబ్బందులు నెల చివర్లో కలగవచ్చు.
గృహిణులకు ఫిబ్రవరి మాసం కుటుంబ బాధ్యతలతో తీరిక లేకుండా ఉంటుంది. కాని అదే సమయంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఇంటి పనులను చాకచక్యంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. సంతానం యొక్క అభివృద్ధి మీకు ఎంతో సంతోషాన్నిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇంటిని అలంకరించుకోవడానికి లేదా కొత్త వస్తువులు కొనడానికి ఫిబ్రవరి 10 తర్వాత సమయం బాగుంది. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ వద్దు. ముఖ్యంగా నడుము మరియు కీళ్ల నొప్పులు ఇబ్బంది పెట్టవచ్చు.
భర్తతో లేదా అత్తమామలతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశముంది. ఓపికే మీ ఆయుధం. మీలో ఉన్న సృజనాత్మకతను బయటపెట్టడానికి ఇది మంచి సమయం. వంటలు లేదా ఇతర కళలలో మీ నైపుణ్యాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుని గుర్తింపు పొందవచ్చు. పాత మిత్రులను కలుసుకునే అవకాశముంటుంది. ఆర్థిక నిర్వహణ సవాలుగా మారవచ్చు. బంధువుల రాక వల్ల పనిభారం పెరగవచ్చు. మానసిక ఆందోళనను తగ్గించుకోవడానికి ప్రతిరోజూ కొంత సమయం ధ్యానం కోసం కేటాయించాలి.
వివాహ ప్రయత్నాలలో ఉన్న కన్యారాశివారికి శని 7వ ఇంట్లో ఉండటం వల్ల కొన్ని అడ్డంకులు మరియు ఆలస్యాలు సహజం. 10వ ఇంట్లో గురువుండటం వల్ల పెద్దల ద్వారా మంచి సంబంధాలు వస్తాయి. వివాహ నిశ్చయ తాంబూలాలు తీసుకోవడానికి ఫిబ్రవరి 5, 14, 20 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. సంబంధాల విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అబ్బాయి లేదా అమ్మాయి యొక్క వ్యక్తిత్వాన్ని, కుటుంబాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. కట్నకానుకల విషయంలో పట్టుదలకు పోయి మంచి సంబంధాలను వదులుకోవద్దు. చాలా కాలంగా నిలిచిపోయిన సంబంధాలు మళ్లీ చర్చలకు రావచ్చు. ఫిబ్రవరి 10 తర్వాత శుక్రుడి అనుకూలత వల్ల పురోగతి కనిపిస్తుంది. మేనరికం సంబంధాలు వచ్చే సూచనలు ఉన్నాయి. 7వ ఇంట్లో శని అనగా కంటకశని ఉండటం వల్ల నిశ్చితార్థమైన సంబంధాల్లో కూడా చిన్నపాటి గొడవలు రావచ్చు. గ్రహణం సమయంలో ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకోవద్దు. మీ బంధం బలపడాలంటే అనుమానాలకు తావివ్వకండి. ఫిబ్రవరి 14న మీ భాగస్వామితో మనసు విప్పి మాట్లాడండి.
ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఫిబ్రవరి నెల ఒక పరీక్షా సమయం వంటిది. నిజాయితీగల ప్రేమ బంధాలు బలపడతాయి. ప్రేమను వివాహంగా మార్చుకోవాలనుకునేవారు కుటుంబ పెద్దలతో మాట్లాడడానికి నెలాఖరు అనుకూలం. అనవసరమైన అనుమానాలకు తావివ్వవద్దు. మీ భాగస్వామిపై అధికారం చెలాయించడానికి ప్రయత్నిస్తే బంధం దెబ్బతింటుంది. రహస్య ప్రేమ వ్యవహారాల పట్ల జాగ్రత్త అవసరం, ఎందుకంటే అవి బయటపడే అవకాశముంది. ఆకర్షణలు పెరిగే అవకాశముంది. దూర ప్రయాణాల్లో కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు. ముఖ్యంగా ఫిబ్రవరి 26 తర్వాత మాట విషయంలో జాగ్రత్త అవసరం. మూడో వ్యక్తి ప్రమేయం వల్ల మీ బంధంలో చిచ్చురేగే ప్రమాదముంది.
మిత్రులారా, ఆరోగ్యం విషయంలో ఈ నెల జీర్ణ సంబంధిత సమస్యలు లేదా ఉదర వ్యాధులు రావచ్చు. బయటి ఆహారాన్ని వీలైనంతవరకు నివారించండి. ఫిబ్రవరి 17న సంభవించే సూర్యగ్రహణం మీ రాశిపై మానసిక ఒత్తిడిని పెంచవచ్చు. ఆ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి.
అలాగే ఫిబ్రవరి 26 నుండి బుధుడు వక్రగతిలోకి వెళుతున్నాడు. దీనివల్ల కమ్యూనికేషన్ గ్యాప్ రావచ్చు. అంటే మీరు ఒకటి చెబితే అవతలివారు మరొకటి అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. మాట జాగ్రత్త. ఈ నెల మీరు గుర్తుంచుకోవాల్సిన కీలక తేదీలు: ఫిబ్రవరి 13 తర్వాత అధికారిక పనులకు శ్రీకారం చుట్టండి. ఎవరికీ పూచీకత్తు సంతకాలు పెట్టవద్దు. దురుసుగా మాట్లాడటం వల్ల బంధాలు దెబ్బతింటాయి. అప్రమత్తంగా ఉండాల్సిన రోజులు: ఫిబ్రవరి 16, 17 మరియు 18 తేదీలలో ప్రయాణాల విషయంలో, ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. గ్రహగతిని మనం మార్చలేం, కాని మన ప్రవర్తనతో, పరిహారాలతో దాని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. 1. ప్రతి బుధవారం ఆవుకు పచ్చిగడ్డిని తినిపించండి లేదా పెసలు దానం చెయ్యండి. 2. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శనిదోషం తగ్గుతుంది. 3. మానసిక ప్రశాంతత కోసం విష్ణు సహస్రనామ పారాయణం ఎంతో మేలు చేస్తుంది. చివరగా ఒక చిన్న మాట: ప్రయత్నం మనది, ఫలితం ఆ దైవానిది. మీ కష్టాన్ని నమ్ముకోండి, దైవబలాన్ని తోడు చేసుకోండి. ఈ ఫిబ్రవరి నెల మీకు అద్భుతమైన విజయాలను అందించాలని కోరుకుంటున్నాను. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తుచేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన కాలయోగం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.